అమ్మా, karkataka rashi వారికి ఈ రోజు ఏ విధంగా ఉంది?
ఈ karkataka rashi వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన ఒకటి, అలాగే దూర ప్రదేశాల్లో విద్య కొరకు చేసే ప్రయత్నాలు, దాంతోపాటుగా ఫిలసాఫికల్ స్టడీస్ మీద ఎక్కువ దృష్టి కేటాయించటం, తండ్రి యొక్క ఆరోగ్యం మీద దృష్టి కేటాయించటం, అలాగే మీ యొక్క ఉపాసనా బలాన్ని పెంచుకునే విధంగా ఆధ్యాత్మిక ఆలోచనలను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కృషి మొదలైన వాటికి అవకాశం అనేది మనకి ఎక్కువ శాతం కనబడుతుంది. అలాగే ఆశించిన విషయాలలో అంటే ఏదన్నా కానీ వ్యాపార సంబంధమైన విషయాల్లో కానీ, ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కానీ అవి ఆశించిన స్థాయిలో కన్నా సామాన్య ఫలితాలు ఇస్తుంది కనుక వీలైనంత వరకు విదేశాల్లో ఉండే స్వదేశీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా వారితో మాట్లాడడం, అలాగే వ్యాపార పరంగా దూర ప్రదేశాల్లో ఉన్న మీ యొక్క వ్యక్తులు ఎవరితోనైనా సరే మీరు ఈ రోజున చర్చలు సాగించడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం ఇవాళ భావించవచ్చు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా దృష్టి కేటాయించాలి. ఆకస్మికమైన ఖర్చులు కావచ్చు, అలాగే ఎవరికన్నా సహకరించడానికి కూడా అధిక శాతం ధనాన్ని మీరు వెచ్చించవలసిన పరిస్థితులు వచ్చే పరిస్థితి ఒకటి. ధనాన్ని ఖర్చు పెట్టి కూడా ఆశించిన స్థాయిలో గుర్తింపు గౌరవం రావడంలో కొంత చికాకులు లాంటివి ఉంటాయి కనుక ఏదైనా పెట్ట పెట్టడం వచ్చే పరిస్థితులు వచ్చినా కూడా పెట్టుబడి పెట్టవలసిన పరిస్థితులు, ఎవరికన్నా మనం సహకరించవలసిన పరిస్థితుల్లో కూడా వీలైనంత వరకు రిటర్న్ ఆశించకుండా ముందుకు వెళ్ళినట్లయితే మీకు మనశ్శాంతి అనేది ఒకటి ఏర్పడుతుంది. అలాగే సాంఘిక సంబంధాల విషయంలోనూ, అలాగే మీ యొక్క విజయ విజయం కోసం మీరు చేసే ప్రయత్నాల్లోనూ మీరు చేసే ప్రయత్నాల్లో కొంత అది మీకు ఆశించిన స్థాయిలో కన్నా సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది.
Kanya Rasi. అమ్మా, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన సోషల్ రిలేషన్స్ విషయంలో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా ఏదన్నా విద్యాపరమైన విషయాల్లో, సంతానం యొక్క విషయంలో కావచ్చు, లేకపోతే ఇష్టమైన వ్యక్తులు, లేకపోతే మీ యొక్క భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామి మొదలైన వారి విషయంలో ఈ రోజున దానికి సంబంధించిన విషయాల్లో కొంత ఖర్చు ఉన్నప్పటికీ వారి కొరకు తీసుకున్న నిర్ణయాలు వాటి కొరకు ఎక్కువ శాతం ఈరోజు దృష్టి కేటాయిస్తారు. అంటే కంప్లీట్గా ఈ రోజున మీ యొక్క సంతానం, ఆత్మీయులు, ఆప్యాయమైన వ్యక్తులు, మీ భాగస్వామి మొదలైన వారి మీద దృష్టి కేటాయించడం మొదలైన వాటికి ఎక్కువ శాతం కృషి చేయడం అనేది మనం ఇక్కడ గమనించుకోవచ్చు.